చాలామందికి అజాత శత్రువు ఎవరంటే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. కానీ మన అజాత శత్రువు ఆకలి. ఆకలి ఏదైతే ఉంటుందో దానికి దయాదాక్షిణాలు ఏమీ లేకుండా ప్రతి పూట మనకి ఆకలి అయ్యేలానే చేస్తుంది. మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా టయానికి ఫుడ్ అనేది తీసుకోవాలి. కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైనా మీకు శత్రువు ఎవరంటే ఆకలనే చెప్పాలి. ఎందుకంటే మన అజాత శత్రువు ఆకలి కాబట్టి. అయితే చదువుకునే వారికి మాత్రం అజాత శత్రువు నిద్ర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పరిధిలో లేకుండా ఎప్పుడు కూడా బుక్స్ తీసుకొని చదువుకునేటప్పుడు ఖచ్చితంగా మనకి నిద్ర అనేది వస్తూనే ఉంటుంది. అలాంటి నిద్రని, అలాంటి శత్రువుని మనము ఎలా జయించాలి, దానికి తగ్గట్టు ఉన్న టిప్స్ ఏమేమి ఉన్నాయి, వాటిని మనం అనుసరించి మన మైండ్ని డైవర్ట్ చేసుకొని చదువు మీద ఎలా శ్రద్ధ చూపించాలి, మనము కాంపిటేటివ్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి టాపిక్స్ మరెన్నో మన ఛానల్లో ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, మీకు చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది. Hi, hello, welcome back to Baji talk show. First point ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కీప్ మూవింగ్. అంటే మనము చదువుకునేటప్పుడు ఖచ్చితంగా కూర్చొని అదే రకంగా ఒకే పొజిషన్లో కూర్చొని మనం చదువుకున్నట్లయితే మాత్రము చాలా వరకు మన కాన్సన్ట్రేషన్ని దెబ్బతింటుంది. ఎందుకంటే ఫిజికల్గా మనము మూవ్ అవ్వకుండా మెంటల్గా అదే పనిగా చదువుతూ ఉంటే మాత్రము మనకి తెలియకుండానే మనము నిద్రలోకి జారిపోతాము. కాబట్టి చదువుకునేటప్పుడు కొంచెము అటు ఇటుగా కదులుతూ ఉంటే ఫిజికల్గా మనం యాక్టివ్గా ఉన్నట్లు మన బ్రెయిన్కి సిగ్నల్స్ అనేవి వెళ్తాయి. అప్పుడు మనకి నిద్ర రాకుండా ఉండటానికి one of the most important point అనమాట ఇది. సో చదువుకునేటప్పుడు కొంచెము కదులుతూ ఉంటే దానికి నిద్ర అనేది వెళ్ళిపోవడానికి రీజన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ పాయింట్, నాకు తెలిసినంత వరకు చదువుకునేటప్పుడు ఖచ్చితంగా లైట్ అనేది ఉండాలి. అంటే మీరు అనొచ్చు, లైట్ లేకుండా మనము ఎలా చదువుతాము అని చెప్పేసి. ఎస్, లైట్ అనేది ఉండటం ఒక ఎత్తు అయితే ఆ లైట్ పరంగా కొన్ని డిమ్ లైట్స్ ఉంటాయి, కొన్ని స్ట్రాంగ్ లైట్స్ ఉంటాయి. సో లైట్ని బట్టి మనకి ఉన్న మూడ్ కూడా మారిపోతుంది. కాబట్టి చదువుకునేటప్పుడు మంచి లైట్ అనేది పెట్టుకొని మనం చదువుకుంటే చాలా వరకు మనకి యూజ్ అనేది ఉంటుంది. అంటే విండో నుంచి లైట్ వచ్చే లైట్ ఒకలా ఉంటుంది, మనం వేసుకునే బల్బ్స్ నుంచి వచ్చే లైట్ ఇంకోలా ఉంటుంది. కాబట్టి వచ్చే లైట్ని బట్టి మన మూడ్ మారుతుంది. కాబట్టి కాన్సన్ట్రేషన్ కూడా మారటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి చదువుకునేటప్పుడు లైట్ అనేది మంచిగా ఉండేటట్లు చూసుకుంటే మనకి చాలా వరకు బెటర్గా ఉంటుంది. మూడో పాయింట్, చాలామంది చదువుకునేటప్పుడు కింద కూర్చొని చదువుకుంటూ ఉంటారు. కింద కూర్చొని చదువుకునేటప్పుడు మహా అంటే మనము జస్ట్ ఒక 1 అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటేనే చాలా వరకు మనకి అనీజీగా ఉంటుంది. కూర్చునేటప్పుడు కాలు లాగడం కానివ్వండి, లేకపోతే వెన్ను ప్రాబ్లము అంటే నడుము నొప్పి రావడం కానివ్వండి, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి జరిగినప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ లేక చదువు మీద మనకి శ్రద్ధ అనేది రాక విసుగ్గా ఉంటుంది. అదే పనిగా నిద్ర రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చదువుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఒక స్టడీ చైర్ని మెయింటైన్ చేసుకుంటే కూర్చోవడానికి పొజిషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనకి కూర్చోవడానికి పొజిషన్ కరెక్ట్గా ఉంటుందో అప్పుడు కాన్సన్ట్రేషన్ అనేది వస్తుంది. కాన్సన్ట్రేషన్ వస్తేనే మనం చదవగలం, కానీ కాన్సన్ట్రేషన్ లేకుండా మనము చదవలేము. అండ్ కాన్సన్ట్రేషన్ లేకపోతే నిద్ర కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చదువుకునేటప్పుడు ఎవరు కూడా కింద కూర్చోకుండా ఒక స్టడీ చైర్ అనేది మెయింటైన్ చేసుకుంటే మీకు చాలా వరకు ఉపయోగం అనేది ఉంటుంది. చాలామంది చదువుకునేటప్పుడు వాళ్ళకి ప్రైవసీ కావాలి అని చెప్పేసి బెడ్రూమ్స్లో ఉంటారు. ఈ ఫోర్త్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది చదువుకునేటప్పుడు మనకి కాంపిటేటివ్ స్పిరిట్ అనేది వస్తే వాళ్ళకి ఎంతో విధంగా వాళ్ళకంటే నేను బాగా చదవాలి అనే ఉద్దేశంతో చదవడానికి కాన్సన్ట్రేషన్ వచ్చి నిద్రని అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయితే సింగిల్గా చదువుకునే వాళ్ళు మాత్రము బెడ్రూమ్లో కూర్చొని వాళ్ళకంతా వాళ్ళే చదువుతూ ఉంటారు. అలా కొంతమందికి బాగున్నప్పటికీ కొంతమందికి నిద్ర రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎవరూ లేకపోతే మనకి కాంపిటేటివ్ స్పిరిట్ అనేది రాదు. అలాంటప్పుడు మనం కూర్చొని లోన్లీ ఫీలింగ్ వస్తుంది, నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉంటాయో అది మన మైండ్లో వస్తూనే ఉంటాయి. వాటిని మనము అవాయిడ్ చేసుకొని చదువుకోవడం అనే మనకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో చాయిస్ లేని వాళ్ళకైతే ఓకే, బట్ మీకు చాయిస్ ఉంది అనుకుంటే మాత్రము బెడ్రూమ్ని అవాయిడ్ చేసి మంచి ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి చదువుకోవడానికి కాన్సన్ట్రేషన్ అనేది బాగా ఉంటుందన్నమాట. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి హైడ్రేట్. అంటే మనము వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మనము చదువుకునేటప్పుడు మనకి తెలియకుండానే మన గొంతు అనేది ఆరిపోతూ ఉంటుంది. దానికి సంబంధించి మనం వెంటనే ఏదో ఒక డిసిషన్ అనేది తీసుకోవాలి. అంతేగాని అలానే చదువుకుంటే మాత్రము చాలా వరకు ఇబ్బంది అనేది పడతాము. సో మనకి చదువుకునేటప్పుడు స్టడీ చైర్ పక్కన ఖచ్చితంగా మనకి వాటర్ బాటిల్ అనేది అవైలబుల్లో ఉండేలా చూసుకోండి. వాటర్ బాటిల్ని మనము అప్పుడప్పుడు కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఉంటే మనలో వాటర్ అనేది పోతూ ఉంటే చాలా వరకు మనకి చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఫిజికల్గా కూడా మనకి హైడ్రేట్ అవ్వకుండా మంచిగా ఉండటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి చదువుకునేటప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది మర్చిపోకుండా పక్కన పెట్టుకొని అప్పుడప్పుడు సిప్ చేస్తూ తాగుతూ చదువుకుంటే చాలా వరకు బెటర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈటింగ్ అనమాట. మనము చదువుకునేటప్పుడు తినేసి వెంటనే కూర్చుంటాము. అది చాలా వరకు నాకు తెలిసినంత వరకు తప్పు అవుతుంది. ఎందుకంటే తిన్న వెంటనే మనకి ఆహారం అనేది స్టమక్లో చాలా వరకు ఫుల్ అయి ఉంటుంది. ఫుల్ అయిన వెంటనే మన బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్తాయి, నువ్వు టైర్డ్ అయ్యావు, బాగా తిన్నావు, పడుకో అని చెప్పేసి నెగిటివ్ సిగ్నల్స్ అనేది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది చాలామందికి. అలాంటప్పుడు వాళ్ళు వెంటనే కూర్చున్నా కూడా వాళ్ళకి నిద్ర అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి నిద్ర వచ్చేటప్పుడు వాళ్ళు చదవడం అనేది అసాధ్యం. కాబట్టి తినేటప్పుడు మీరు హెల్తీగా కొంచెం తింటే సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి మనకి అందుబాటులో ఉంది కదా అని చెప్పేసి, లేకపోతే మనకి ఇష్టమైన ఫుడ్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కువగా తినడం వల్ల నిద్ర రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నువ్వు ఎక్కువగా తిని కూర్చోవడం వల్ల ఖచ్చితంగా చదువు మీద అయితే కాన్సన్ట్రేషన్ ఉండదు, నీకు నిద్ర రావడానికి చాలా వరకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తినేటప్పుడు ఎక్కువ ఫుడ్ తినకుండా ఒక మోతాదులో తినేసి మనం చదువుకోవడానికి కూర్చుంటే చాలా వరకు మనకి బెటర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. అంటే నార్మల్గా కొంతమంది చదువుకునేటప్పుడు సైలెంట్గా చదువుకుంటారు. అంటే వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ లేకుండా చదువుకునేటప్పుడు వాళ్ళే సోలోగా ఉండి సైలెంట్గా మైండ్ రీడింగ్ చేస్తూ ఉంటారు. అలా చదివితేనే కొంతమందికి అర్థమవుతుంది అండ్ మైండ్కి కూడా ఎక్కుతుంది. కానీ కొంతమందికి అలా కాదు, గట్టిగా చదివితే మాత్రమే ఎక్కుతుంది, గట్టిగా అరిచి చదువుతూ ఉంటేనే మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి యాక్చువల్గా మనం ఇప్పుడు ఏదైతే కాన్సన్ట్రేషన్ నిద్ర గురించి మాట్లాడుకుంటున్నామో సైలెంట్గా చదివేటప్పుడు ఇది కూడా ఒక డిసడ్వాంటేజ్ కిందకి వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనము సైలెంట్గా మైండ్ రీడింగ్ చేస్తున్నామో మనకి తెలియకుండానే మనము వెంటనే నిద్రపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న నాప్స్ కూడా అలా పడుతూనే ఉంటాయి, మనకి కళ్ళార్పుతూ ఉంటాం అనమాట. అదే మనము గట్టిగా చదవడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా మన వాయిస్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. అది మన మైండ్కి రీచ్ అయ్యి వెంటనే మనకి నిద్ర ఏదైతే వస్తుందో అది ఆగిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఆప్షనల్ అనమాట. చాలామందికి సైలెంట్గా చదవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి గట్టిగా చదవడం అనేది ఇష్టం ఉంటుంది. అది ఎవరి మీద అయితే డిపెండ్ అయి ఉంటుందో వాళ్ళు అలానే ఫాలో అయితే బెటర్. ఎందుకంటే నన్ను అడిగితే గట్టిగా చదివితే అప్పుడప్పుడు మాత్రమే, గట్టిగా చదివితే అప్పుడు నిద్ర అనేది వచ్చినా కూడా పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగం అనేది ఉంటుందని నా ఒపీనియన్. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం చదువుకునేటప్పుడు చాలామంది హాస్టల్స్లో కానివ్వండి, లేకపోతే ఒక రూమ్ తీసుకొని కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలా ప్రిపేర్ అవుతున్న చాలామందికి మంచి స్కోర్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాము. ఎందుకంటే సింగిల్గా చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుకొని అలానే పెట్టుకుంటూ ఉంటారు. అలా చదువుకొని కూడా మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కాదనట్లేదు. కాకపోతే మనం గ్రూప్ డిస్కషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చదువుకునేటప్పుడు మన చుట్టుపక్కల ఇంకో నలుగురు కూడా చదువుతూ ఉంటే డిస్టర్బ్ చేయకుండా వాళ్ళని మనము చూసి వాళ్ళు చదువుతున్నారు కదా మనం కూడా చదువుకోవాలి అనే కాంపిటేటివ్ స్పిరిట్ అయితే మనకి వస్తూ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనకి ఖాళీ టైం ఉంటుందో ఆ ఖాళీ టైంలో ఏదైతే మనం చదువుకున్నామో దాని గురించి మనము బిట్స్ అడుక్కోవడం కానివ్వండి, డిస్కషన్ చేసుకోవడం కానివ్వండి జరిగినప్పుడు మనకి తెలియని బిట్స్ ఎంతో మనకి తెలుస్తాయి. అండ్ మనం చదువుకున్న పాయింట్స్ కూడా చాలా వరకు మనకి గుర్తుండటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఫ్రెండ్స్తో చదివే అవకాశం మీకు ఉందంటే మాత్రము ఖచ్చితంగా వదులుకోకుండా మంచిగా ప్రిపేర్ అయితే మనకి చాలా వరకు యూజ్ అనేది ఉంటుంది. అండ్ నిద్ర కూడా రావడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. అండ్ ఫైనల్లీ చాలామంది బ్రేక్స్ తీసుకోకుండా చదువుతూనే ఉంటారు అలాగే, కానీ అది చాలా తప్పు. అంటే కొంతమంది బ్రేక్స్ తీసుకుంటే టైం అనేది చాలా వరకు వేస్ట్ అవుతుంది కదా, మనం ఎందుకు బ్రేక్ తీసుకొని టైంని వేస్ట్ చేయడము, ఆ టైంలో కూడా మనం చదువుకుంటే ఎక్కువగా మనము సబ్జెక్ట్ని గెయిన్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. బట్ అది మీరు అలా ఫీల్ అయితే మాత్రము అది మీ అపోహ మాత్రమే అవుతుంది. ఎందుకంటే బ్రేక్ లేకుండా నాన్ స్టాప్గా వర్క్ చేయడము మనం రోబోట్స్ కాదు కదా, మనుషులమే. బ్రెయిన్కి కూడా కొంత రెస్ట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా మీరు ఒక 3 అవర్స్ తర్వాత అయినా కూడా అట్లీస్ట్ ఒక బ్రేక్ అనేది తీసుకోవాలి. 2 to 3 hours తర్వాత ఒక బ్రేక్ లేకపోతే మాత్రము ఖచ్చితంగా మీరు చదివినా కూడా దానికి ఉపయోగం లేకుండా ఉండిపోతుంది అనమాట. ఒక 10 మినిట్స్ అన్న మీరు బ్రేక్ తీసుకుంటే అప్పుడు మీకు చాలా వరకు ఉపయోగం ఉంటుంది. మన బ్రెయిన్ అనేది రిఫ్రెష్ అవుతుంది. వెంటనే మనం సబ్జెక్ట్ మార్చుకున్నా కూడా అప్పుడు మన బ్రెయిన్కి ఎక్కడానికి అవకాశం అయితే ఉంటుంది. సో చాలామంది అలానే చదువుతూ ఉండిపోతారు. This is the one of the most డిసడ్వాంటేజ్గా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీరు చదివేటప్పుడు ఒక 2 to 3 hours తర్వాత ఖచ్చితంగా ఒక 10 to 15 minutes break అనేది తీసుకోండి. ఆ బ్రేక్ తీసుకోవడం వల్ల మీ బ్రెయిన్ చాలా వరకు రిఫ్రెష్ అవుతుంది. తర్వాత సబ్జెక్ట్స్ని చదవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో ఈ పాయింట్స్ నాకు తెలిసినంత వరకు చాలా మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు కూడా ఏదైనా పాయింట్స్ మైండ్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్, ఇలాంటి suggestions and motivation videos and fact videos అన్నీ కూడా మన ఛానల్లోకి అందుబాటులో ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. Thank you so much.